హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ కవర్ వైపు సుజాత దేవి గారు ఆత్రంగా చూశారు, అసలు ఏముంటుందా అని. ఏంటి పిన్ని ఇది? డబ్బులు రా, వంటలు చేసినందుకు నేను ఇస్తున్న కానుక, కాదని అంటే మాత్రం నా మీద ఒట్టే అని అనురాధ అనగానే మహా షాక్ అయింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, డబ్బులు తీసుకో అంది అనురాధ. పిన్ని, మీరు ఇలా డబ్బులు ఇవ్వటం నాకు ఏమీ నచ్చలేదు. సాయం కోసం వచ్చారు, చేశాను. డబ్బులు మాత్రం వద్దు పిన్ని. రే తల్లి, 20 మంది అని చెప్పి 30 మంది వచ్చారు. వాళ్ళకి ఏ లోటు రాకుండా అన్నీ వండి పెట్టావు. కనీసం నువ్వు భోజనం కూడా చేయలేదు. అందుకే ఇవన్నీ తెచ్చాను. నా మాట కాదనకుండా తీసుకో మహా. సుజాత మనసులోనే కుళ్ళుకుని ఏడ్చింది. ఆత్రపు పక్షి అయిన దేవి గారు తన కడుపు నొప్పి తట్టుకోలేక, రాధా ఏంటక్కా ఇంతకీ ఆ కవర్లో డబ్బు ఎంత పెట్టావు? నా కోడలు వద్దంటున్నా తీసుకో తీసుకో అంటున్నావు. బయట కక్కింది తన మాట. భార్య మాటలకి మనసులోనే తలకొట్టుకున్నాడు వీరేశం. అక్క, ఏదో నా తోచిన మాటకు 3000 ఇందులో పెట్టాను. ఇది తక్కువే, కానీ ప్రస్తుతం నా దగ్గరే డబ్బులు ఇవే ఉన్నాయి అని రాధ అనగానే సుజాత గుండెల మీద చేయి వేసుకుంటే దేవిగారు నోరు అక్కడే పడిపోయింది. పిన్ని, మీరు నా కోసం ప్రేమగా భోజనం తెచ్చారు చూడండి, అదే నాకు 10,000. డబ్బుతో సాయాన్ని వెలకట్టి నన్ను తక్కువ చేయకండి. నాకు కడుపు నిండా తినటానికి అన్నీ తెచ్చారు చాలు. ఈ డబ్బు ఖర్చులకి ఉంచండి పిన్ని. కోడలు మనస్తత్వానికి వీరేశం గర్వంగా అనురాధ వైపు చూశాడు. ఏంటి అనురాధ, మీ అక్కల నా కోడలు కూడా డబ్బు పిచ్చిదనుకుని డబ్బులు తెచ్చావా ఏంటి? నవ్వుతూ భార్యకి సెటైర్ వేశారు వీరేశ. భర్తను నిమిలేసేలా నమిలేసేలా చూసి మూతి తిప్పుకుంది దేవి. అయ్యో బావగారు, అలా అని కాదు, మామూలుగానే ప్రేమగా ఇస్తున్నాను. అవేం వద్దు పిన్ని అంది మహా. అవునమ్మా, తను వద్దు అంటుంది కదా, డబ్బులేం వద్దు. ఇలాంటి పనులు ఉన్నప్పుడు ఇకపై ఆలస్యమైతే మధ్య మధ్యలో మహాని పంపించు మా, లేదంటే వెనుక ముందు ఆలోచించకుండా తనని అందరూ బాధ్యత లేనిదే అని అనుకుంటారు. ఎవరు పైకి అనకపోయినా మనసులో అనుకుంటారు కదా. అవును బావగారు, మీరు చెప్పింది నిజమే. అయినా తప్పు నాది, ఇకపై ఇలా జరగదు. అమ్మ మహా, అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు తల్లి. మా అత్తయ్యకి నువ్వు బాగా నచ్చావు. వెళ్తాను. సరే పిన్ని అని అనురాధ వెళ్ళగానే దేవిగారితో పాటు ఇటు సుజాత మూతులు పక్షవాతం వచ్చేలా తిప్పుకున్నారు. రే మహా. ఏంటి మామయ్య?
ఇవన్నీ జాగ్రత్తగా లోపల పెట్టమ్మా. లేదంటే మీ అత్తగారు నా కొడుక్కి అది ఇష్టం ఇది ఇష్టం అని సగం భోజనం వాళ్ళకి ఇస్తుంది అని ముఖం మీదే అన్నాడు. మామగారి మాటలకి ఒళ్ళు మండి విసురుగా లోపలికి వెళ్ళిపోయింది సుజాత. మహా, అవన్నీ లోపల పెట్టు. బాక్సులన్నీ కడిగి తట్టిపై పారబెట్టింది. నాన్న, ఓనర్ ఫోన్ చేశారు. నేను బయటికి వెళ్తున్నాను. ఈ టైంలో ఎందుకురా? పొద్దున వెళ్దువు. లేదు నాన్న, తొందరగా వచ్చేస్తాను అని బైక్ కీస్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. హాల్లోకి వచ్చిన దేవి గారు వైపు చూసింది. చీర కొంగు దులుపుకుని భుజంపై వేసుకుని బయటకు వెళ్ళింది. నాకు సమయం సందర్భం రాకుండా ఉండదు అత్తమ్మ. మా ఆయన చేతే తిట్టించారు కదా, చెప్తాను. రేపటి నుంచి ఈ మహా అంటే ఏంటో మీకు చూపిస్తాను అనుకుని స్నానం చేద్దామని తన గదికి వచ్చింది. ఛార్జింగ్ పెట్టిన ఫోన్ చూసి అయ్యో అమ్మ చాలాసార్లు ఫోన్ చేసిందని సూర్య దగ్గర నుంచి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. వెళ్ళు మా సమయానికంటే నేను ఎందుకు వద్దంటాను? చుట్టుపక్కల అన్నాక అలా సాయం చేస్తూ ఉంటేనే కదా కలిసి ఉండేది. ఎంత పని ఉన్నా నువ్వు టైంకి ఇంటి దగ్గర ఉండాలి. ఎందుకంటే నువ్వెప్పుడూ ఒకరి చేత మాట అనిపించుకోవటం నాకు ఇష్టం లేదురా. చివరికి మా అమ్మతో సహా. Love you too Shrimati. Message చదవగానే మహా కంట్లో నీళ్లు తిరిగాయి. ఆ మెసేజ్ టైం ఉదయం 9:30కి, ఇంకా 10 గంటలకి. అతని దగ్గర నుంచి 2 మిస్డ్ కాల్స్ చూడగానే మైండ్ డిస్టర్బ్ అయింది. తల పట్టుకుని బెడ్ మీద కూర్చుంది. అంటే ఆయన నా మెసేజ్, ఫోన్ అన్నీ చూసి తిట్టారా? కానీ ఎందుకు అందరి ముందు తిట్టారు అనుకుని ఆలోచిస్తూ స్నానానికి వెళ్ళింది. ఒక పావు గంటకు బయటకు వచ్చి నైటీ వేసుకొని జడ వేసుకుని నీట్గా రెడీ అయి బయటికి వచ్చి కూర్చుంది. కానీ మహా మనసు స్థిమితంగా లేదు. ఇంతలో వీరేశం గారు భోజనానికి కూర్చున్నారు. ఆ సమయంలోనే బయట కూర్చున్న దేవి చిరాగ్గా వచ్చి లోపలికి వచ్చింది. ఏమయ్యా, స్నానం చేశావా? అవునని టీవీ పెట్టుకున్నారు. కోడలి వైపు చూసిన దేవి ఒళ్ళు మండింది. అమ్మ మహా మాట మామూలుగా వచ్చిన ముఖంలో కోపం స్పష్టంగా తెలుస్తుంది. ఏంటత్తమ్మా అని పైకి లేచింది. మామయ్య గారు స్నానం చేసి అక్కడ కూర్చున్నారు. అంటే భోజనం తింటారనే కదా అర్థం. మరి అన్నం పెట్టకుండా ఏం చేస్తున్నా? మామయ్య గారంటే లెక్కలేదా నీకు? నాకెందుకు లెక్కలేదత్తమ్మా? ఆయన మీకు ఏమవుతారు? ఏంటి? చిరాగ్గా ముఖం పెట్టింది దేవి. అదే అత్తమ్మ, మామయ్య గారు మీకు ఏమవుతారో అంటున్నాను. కోడలి ప్లాన్ ఏంటో వీరేశానికి అర్థమై కావాలనే సైలెంట్గా ఉన్నారు. ఏమవుతారు? నా భర్త అంది గర్వంగా. మరి కట్టుకున్న భర్తకి సమయానికి భోజనం పెట్టాలి, స్నానానికి నీళ్లు పెట్టాలని మధ్యాహ్నం మా ఆయన ముందే హితబోధ చేసిన మీరు.
మామయ్య గారికి భోజనం పెట్టకుండా బయట ఎందుకత్తమ్మా కూర్చున్నారు? మామూలుగా వచ్చిన ఆ మాట దేవికి మండేలా అంటుకుంది. చూపులతోనే నిప్పుల వర్షం కురిపించింది దేవి. ఏంటత్తమ్మా అలా చూస్తున్నారు? నేనేం తప్పుగా అడగలేదు కదా? అసలు తప్పు లేదమ్మా. కట్టుకున్న వాడికి భోజనం పెట్టాలి, స్నానానికి నీళ్లు పెట్టాలి అన్న క్లాస్ టీచర్లా చెప్పిన నా పెళ్ళాం ఇప్పుడు నాకు భోజనం పెట్టకుండా బయట ఎందుకు కూర్చుందో తనే సమాధానం చెప్పాలి అని మహావైపు చూసి, తల్లి మీ అత్తమ్మ నాకు పెడుతుంది కానీ నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో. అత్తమ్మ ఏం పెడుతుంది మామయ్య కోడల్ని నేను పెడతాను అని ముందుకు వస్తుంటే, వద్దు తల్లి మీ అత్తమ్మ పెడుతుంది, నువ్వేదన్నా పని ఉంటే చూసుకో. సరే మామయ్య అని మహా అక్కడి నుంచి వెళ్ళగానే పంటి బిగువున్న కోపాన్ని అంతా అణిచిపెట్టి అర్ణ తెచ్చిన ఐటమ్స్ అన్నీ బయట పెట్టేసరికి నీరసం వచ్చింది దేవికి. భార్యను గమనిస్తూనే ఉన్నారు వీరేశం. ఏమయ్యా పులిహోర తింటావా? మాట్లాడలేదు వీరేశం. ఏంటండి అలా చూస్తున్నారు? ఏం లేదు వడ్డించని ఆయన అనగానే దేవిగారికి భయం వేసింది.